ऐसा बात करें तो बात करें ऐसे बात करके मेरे से बोला बात कर रहे हो ऐसे मार के बात कर रहे हो ना करा के दे तुम बोल के हां उन्होंने भी वैसे बात करना पड़ता है फिर मोबाइल और ना फिर बैठे से कर दिया भाई आप इतना कर रहे हो प्रॉब्लम नहीं है यार ना नहीं सर्विस सेंटर में नहीं छोड़ मोबाइल मैं वन सर्विस सेंटर में मोबाइल लिया भाई मैं ओनली थ्री मंथ्स आपको दिए तो खराब है ना आप

యాక్చువల్గా మనం వన్ ప్లస్ మొబైల్ సర్వీస్ సెంటర్లో ఇచ్చినాం ఫిబ్రవరిలో డిస్ప్లే ప్రాబ్లం వచ్చిందని ఇచ్చినాం డిస్ప్లేలో ఏమైందంటే లైన్స్ వస్తే మనకు డిస్ప్లే చేసి ఇచ్చింది మదర్ బోర్డ్ ఇష్యూ వచ్చింది ఫిబ్రవరి ట్వంటీ సెవెంత్ రోజు మనం మదర్ బోర్డ్ ప్రాబ్లం ఉందని ఇస్తే నాకు ఇస్తా అని చెప్పి వన్ మంత్ నుంచి ఇప్పటిదాకా కూడా మనకు ప్రాబ్లం సార్ట్అవుట్ చేయలేదు కొత్త మొబైల్ ఇస్తా అని ఒప్పుకున్నారు ఇచ్చిన దానికి వారంటీ ఇవ్వాలని చెప్తున్నారు ఇప్పుడు మేము తీసుకొని పోతే ఆఫ్టర్ వన్ డే రేపు ఏమైనా ప్రాబ్లం వస్తే మాకు సంబంధం లేదు ఈ వన్ప్లస్ సర్వీస్ ఇంత ఘోరంగా ఉంది నా ఒక్కరినే కాదు రోజుకి నుంచి సాయంత్రం వరకు రోజు వందల కస్టమర్లు వస్తారు సేమ్ ప్రాబ్లం వల్ల వన్ ప్లస్ నైన్ వన్ ప్లస్ నైన్ ప్రో కానీ వన్ ప్లస్ ఏ మొబైల్ అయినా కానీ లైన్స్ ప్రాబ్లమ్ వస్తుంది మదర్ బోర్డ్ ఇష్యూ వస్తుంది దానికి వాళ్ళు సర్వీస్ సెంటర్కి వస్తే కొద్దిగా గట్టిగా మాట్లాడితే పోలీస్ వాళ్ళని పిలవడం జరిగింది పోలీస్ వాళ్ళు వచ్చేసి మమ్మల్ని పీఎస్కి రమ్మ ఈవెన్ మేనేజర్ కూడా మమ్మల్ని పిఎస్కి నడవనే మాట్లాడదామంటున్నారు మేము మొబైల్ అనేది వన్ ప్లస్ సర్వీస్ సెంటర్లో ఇచ్చాము పోలీస్ స్టేషన్లో ఇవ్వలేదు మాట్లాడడానికి వస్తే పోలీసులను పిలిపించి పిఎస్కి తీసుకొని వెళ్తామంటున్నారు ఇది ఎట్లా సెటిల్ చేయాలని చెప్పండి దీనికి మనకు న్యాయం కావాలి ఇలా కొత్త మొబైల్ ఇస్తా ఉంటాడు కనీసం మేము త్రీ మంత్స్ వారంటీ అడుగుతున్నాం మొత్తం వన్ ఇయర్ వారంటీగా త్రీ ఇయర్ త్రీ మంత్స్ వారంటీ అంటున్నాం లైఫ్ టైం వారంటీ ఆదర్ ప్రాబ్లం వచ్చినప్పుడు నేను తీసుకొచ్చి ఇచ్చినప్పుడు ఇది మదర్ బోర్డ్ ప్రాబ్లం లైఫ్ టైం వారంటీలో లేదు అని నాకు ఇచ్చేస్తే నేను తీసుకొని వెళ్ళిపోయేవాడిని నాకు చేసి ఇస్తా అని చెప్పి వన్ మంత్ నుంచి ప్రాబ్లం చేస్తున్నావు ఈ ప్రాబ్లంకి పరిష్కారం నాకు కావాలి